హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే అండి, Ganesh Sarees shop number one thirty అండి, సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కన ఉంటుందన్నమాట. ఈ రోజు మనకి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి, ఇంకా ఎన్నో రోజులు లేవు మనకి, ఇంకా one week or ten days ఉందన్నమాట. సో నవరాత్రి స్పెషల్లో మీకోసం జపాన్ సిల్క్ అని కొత్త ఐటమ్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. ఇప్పుడు ప్రెసెంట్ ఫుల్ ట్రెండింగ్ అనమాట. ఎందుకంటే మనకి దసరా మహోత్సవాలు స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి తొమ్మిది రోజులు తొమ్మిది శారీస్ తొమ్మిది కలర్స్ పెట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళ కోసం మనం ఏంటంటే ఫుల్ ఆఫర్ ప్రైస్ లో, అంటే తొమ్మిది రోజులు తొమ్మిది చీరలు పెట్టాలంటే అటు ఎక్కువ రేట్లు పెట్టలేక ఇటు తక్కువ రేట్లు పెట్టలేక మీడియం రేట్లో చాలా మంది మనకేంటంటే అటు ఇటుగా ఉంటారన్నమాట. వాళ్ళ కోసం పర్టికులర్ గా వాళ్ళ కోసం మనకి ఈ రోజు వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో జపాన్ సిల్క్ పట్టు ఆ ఐటమ్ అనేది మీ ముందుకైతే తీసుకొచ్చేసి అనమాట. స్పెషల్ గా ఇది అమ్మవార్లకి అనమాట. ఇది అమ్మవార్లకి పెట్టడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు, లేదా లేకపోతే లెహంగాస్ కైనా సరే, ప్లెయిన్ శారీస్ కైనా, డిజైనర్ బ్లౌజులు వేసుకున్నా యూజ్ చేసుకోవచ్చు. ఫుల్ ట్రెండింగ్ తో అయితే మీ ముందుకు వచ్చేసింది. చూసారు కదా, మనకి ఇదంతా స్టాక్ అదే, ఇంకా ఆ బేల్లో కూడా అదే స్టాక్ ఉంది. దాదాపుగా మన దగ్గరకు వచ్చేసి ఏడు వందల చీరల నుంచి ఎనిమిది వందల చీరలు అయితే రెడీగా స్టాక్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే దసరా స్టార్ట్ అయిపోయింది, ఫుల్ స్టాక్ అయితే మీకు అందించాలనే ఇన్ని చీరలు అయితే తీసుకొచ్చేసారు అనమాట. చూశారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్స్ తో మన దగ్గర. ఇంకోటి ఏంటయ్యా దీంట్లో స్పెషల్ అంటే ప్రతి దానికి కూడా ప్రతి ఐటమ్ కూడా కింద పైన కంచి బోర్డర్, కంచి ప్యూర్ Kanchi border అయితే వస్తుంది అనమాట.
Okay
బుటీ స్టైల్లో ఉన్నాయి, ప్లెయిన్ స్టైల్లో ఉన్నాయి, మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో అయితే వచ్చేస్తున్నాయి అనమాట. దీనికి హైలైట్ ఐటమ్ ఏంట్రా బాబు అంటే ఇదిగోండి పట్టు పల్లో, జకాట్ పల్లో అంటారు కదా.
okay
మనకేంటంటే మీడియం రేట్లో మీడియం రేంజ్ లో మనకి పల్లో కానీ బ్లౌజ్ కానీ హెవీగానే చూస్తాం అనమాట. సో దానికోసమే జకాట్ పల్లో, మనకి జకాట్ పల్లో ఐటమ్ కూడా రిచ్ పల్లో మామూలుగా జనరల్ సాదా సిల్క్ చీర రేటుకి ఇచ్చేస్తాను. ఓన్లీ offer price అండి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలే పడుతుంది అనమాట.
okay
సో అస్సలు మిస్ చేసుకోవద్దు సేల్ చేసుకునే వాళ్ళైనా. ఎందుకంటే మీరు ఒక వారం ముందే ఎందుకు పెట్టారంటే వీడియో కూడా ముందుగానే సేల్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది కాబట్టి వీడియో పెడుతున్నారండి. ఒకటి రెండు శారీస్ అయితే ఇవ్వం అనమాట. శారీ అయితే చూసుకోండి, ఆల్ ఓవర్ మీకు సిక్స్ థర్టీ పక్కా అయితే కటింగ్ వస్తుంది అనమాట. రిచ్ పల్లో ఉంటది మనకు. ఆల్ ఓవర్ మీకు బుటీగా బుటీలో ఎక్కువ లేవండి, బుటీ స్టైల్లో ఉన్నాయి, ప్లెయిన్ స్టైల్ ఈ స్టైల్లో ఎక్కువ వస్తాయి అనమాట, ప్లెయిన్ స్టైల్లో. ఎందుకంటే ఎక్కువ మంది లైక్ చేసేది కూడా ఆ స్టైల్సే అనమాట. ఇదిగోండి మీకు తొమ్మిది రోజులకి సరిపడా తొమ్మిది శారీస్ ఎక్కువ కలర్స్ లో తీసుకొచ్చేసాను. అంటే కొంతమంది ఆకుపచ్చ, గ్రీన్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకుంటారు పర్టికులర్ గా కలర్స్ అనేవి. సో మీకు కలర్ చార్ట్ అనేది మీకు ఎక్కువలో ఇచ్చేసాను అనమాట. పదహారు నుంచి పదిహేడు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
okay
ఆ కలర్స్ లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
three forty nine కి పట్టు శారీ.
ప్లెయిన్ కూడా బ్లౌజ్ ప్లెయిన్ అండి.
చూసారు కదా, డిజైనర్ గా ఉందన్నమాట శారీ కూడా. మనకు మార్కెట్ లో సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ దొరికే శారీ మీ ముందుకి ఆఫర్ అంటే ఏదో మాటలో చెప్పడం కాదండి, మనం ఆఫర్ ఇస్తే ఏంటంటే అది కూడా సూపర్ గా ఉండాలి, అది వర్తబుల్ గా ఉండాలి. జనరల్ గా మార్కెట్ లో చూసుకోండి, ఒక సిల్క్ శారీ ఖరీదు అంతా జార్జెట్ సిల్క్ శారీ కొనాలంటే త్రీ ఫార్టీ నైన్ నుంచి ఫోర్ హండ్రెడ్ లోపు ఉంటుంది అనమాట. అదే ఐటమ్ మీకు పట్టు స్టైల్లో ఇచ్చేసాను. పట్టు స్టైల్లో అంటే చాలా తక్కువ ప్రైస్ లో మీకు ఇచ్చేసాను. Only three forty nine. Minimum ten saris అయితే తీసుకోవాలన్నమాట. Minimum nine okay. Ten saris ఎందుకంటే మాకు నవరాత్రులు తొమ్మిది రోజులే ఉంటాయి, తొమ్మిది తీసుకుంటామంటే ఓకే అండి. మినిమం ఈ రోజు మీకోసం ఒక శారీ అయితే తగ్గించేసాను. మినిమం తొమ్మిది చీరలు అయితే తీసుకోవాలి. మీకు ఏ ఏ కలర్ నచ్చినా ఆ కలర్ అయితే ఇస్తాను అనమాట. మినిమం తొమ్మిది చీరలు అయితే తీసుకోవాలన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. నవరాత్రి రోజు మాత్రం మన దసరాకైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఆఫర్ అయితే తీసుకొచ్చేసాను. ఇది సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అనుకుంటారా, నైంటీ పర్సెంట్ ఆఫర్ అనుకుంటారా, మీ ఇష్టం. కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయింది. క్వాలిటీ వైజ్ గా చూసుకుంటే మీకు ఈ ఫ్యాబ్రిక్ మార్కెట్ లో మీకు ఏ మార్కెట్ ఏ షాప్ తో కంపేర్ చేసుకున్నా కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పక్కా ఉండే ఐటమ్. మన ఛానల్లో కూడా చూసుకోండి, ఇంతకుముందు దీనికి రిలేటెడ్ గా ఒక ఐటమ్ పెట్టాను ఫోర్ డబల్ నైన్ లో. సో అదే ఐటమ్ ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ తో, హెవీ జార్జెట్ తో, మీకు కంచి బార్డర్ తో, జపాన్ ఇది జపాన్ సిల్క్ కదా, ఆ జపాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో తీసుకొచ్చేసాను. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మనకి మంచి మంచి కలర్ చార్ట్స్ అయితే సూపర్ సూపర్ గా ఉన్నాయి. నా డార్క్ చార్ట్ లో కావాలంటే డార్క్ చార్ట్, లైట్ చార్ట్ లో కావాలంటే light chart, creamy colour chart లో క్రీమీ, అసలు సూపర్ గా ఉన్నాయి అన్నమాట.
ఓకే,
బుటీస్ లో కావాలంటే బుటీస్ లో తీసుకోవచ్చు, ప్లెయిన్ లో కావాలంటే ప్లెయిన్ లో తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ చాలా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
బోర్డర్స్ కూడా వేరియేషన్ అవుతున్నాయి.
చెప్పాను కదా ఇరవై కలర్స్ ఉంటాయి దగ్గర దగ్గరగా. నేను చెప్పడం ఇంకా తక్కువ, ఇంకా ఎక్కువ కలర్స్ ఉన్నాయి, ఎక్కువ కాంబినేషన్స్ ఉన్నాయి ఎక్కువ. ప్రతిదీ కూడా చూసుకోండి, ప్రతిదీ కూడా మనకు ఆఫర్ రేట్ లో వచ్చేసి ప్రతిదీ కూడా కంచి బార్డర్ స్టైల్. ఇదిగోండి ప్యూర్ కంచి బార్డర్. మీరు టచ్ చేసి కూడా చూడండి, శారీ కూడా చాలా స్మూత్ గా ఉంది, షైనింగ్ ఉంది.
ఓకే, చాలా స్మూత్ ఉంది, షైనింగ్ కూడా ఉంది బాగా.
ఫస్ట్ ఇదే ఫ్యాబ్రిక్ లో మీకు మీటర్ లెక్క కొనాలన్నా కూడా బయట మీకు తెలుసు రేట్ అనేది. సో ఇప్పుడు ఎవరో తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే నేను ఆఫర్లు ఇస్తున్నాను నేను ఆఫర్లు ఇస్తున్నాను అని చెప్పడం కాదండి, ఇలాంటివి ఇచ్చి చూపించాలి. ఎందుకైనా నేను మన Ganesh Sarees అయినా ఎప్పుడైనా సరే ఆఫర్లు ఇవ్వడంలో ముందుంటది అనమాట. రూపాయి రాని పోని అసలు Ganesh Sarees లో అయితే నో డౌట్ నో ప్రాబ్లం మనం అలాంటిది. ఇలాంటి ఐటమ్ త్రీ ఫార్టీ నైన్ లో ఇంకొకరు పెట్టి చూపించమనండి, ఓకేనా? అలాంటి ఛాలెంజ్లు కూడా మన దగ్గర ఉంటాయి అనమాట. సో ఎవరో ఇవ్వలేరు, ఎవరో కొనలేరు, ఎవరో అమ్మలేరు ఇలాంటి ఐటమ్ కూడా. సో మన Ganesh Sarees లో వచ్చేసిందండి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ లో సూపర్ గా ఉంది. క్వాలిటీ పరంగా బాగుంది, ఫ్యాబ్రిక్ పరంగా బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఒకటి గమనిస్తున్నారా లేదో, కింద డిజైన్స్ అనేవి మారుతున్నాయి, కింద డిజైన్స్ కూడా మారుతున్నాయి.
బోర్డర్స్ చేంజెస్ అవుతున్నాయి.
ఈ ఫ్యాబ్రిక్ లో ఇదొక డిజైన్ అయితే ఇదొక డిజైన్, మళ్ళీ ఇదొక డిజైన్, అదొక డిజైన్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఇదిగోండి ఇక్కడ ఇక్కడ different different fabrics, different different ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ గా మారుతున్నాయి. బార్డర్స్ పెద్ద బార్డర్ రావచ్చు, చిన్న బార్డర్ రావచ్చు.
ఓకే,
లేదండి మాకు కంచి స్టైల్లో కావాలి, మాకు బుడ్డి స్టైల్లో కూడా కావాలన్నా బుడ్డి స్టైల్లో ఉన్నాయి. సో మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేయండి. నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఫోన్ లిఫ్ట్ చేసి మీకు నచ్చిన ఐటమ్ వీడియో కాల్ వస్తాం. మాక్సిమం ఏంటంటే ఎక్కువ సేల్ చేసే వాళ్ళు తీసుకోండి, ఉపయోగం. ఎందుకంటే సీజన్ టైము, దసరా సీజను, మీకు బయట మార్కెట్లో మూడు మూడు యాభై నాలుగు వందల్లో మీకు ఐటమ్ దొరకగలిగితే మీరు ఒక ఐదు వందల రూపాయలకి అమ్ముకోగలరు అనమాట సింగిల్ శారీ అనేది. సో మన దగ్గర అయితే ఫుల్గా కలెక్షన్ ఉంది కాబట్టి మీకు యాభై చీరలు కావాలా, ముప్పై చీరలు కావాలా, వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. లేదండి దసరా ఇంకా ఉంది కదా, టెన్ డేస్ టెన్ డేసే ఉందండి, టెన్ డేసే ఉంది దసరా అనేది. అప్పటికప్పుడు ఆఫర్లు కావాలంటే రావు కదా. సో మనం ముందుగానే దసరాకి ముందుగానే ఆఫర్లు పెట్టాలి కాబట్టి అసలుకి దసరా స్టార్ట్ అయ్యే ముందు రోజుతోనే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆఫర్తో వచ్చేసారు మీ ముందుకి. సో త్రీ ఫార్టీ నైన్ చూశారు కదా ఐటమ్ ఎలా ఉందో, నెంబర్ వన్ గా ఉంది.
చాలా మంచి
కలెక్షన్ పరంగా చూసుకున్నా కానీ ఫ్యాబ్రిక్ పరంగా చూసుకున్నా కానీ సూపర్ గా ఉందన్నమాట. ఎల్లో కాంబినేషన్స్ కానీ, గ్రీన్ కాంబినేషన్స్ కానీ, పింక్ కాంబినేషన్స్ కానీ, ఇది
అప్కమింగ్ మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కాబట్టి కంప్లీట్ ఎల్లో హల్దీస్ కూడా చాలా బాగుంటది.
హల్దీస్ కూడా బాగుంటది. ఇప్పుడు కంప్లీట్ గా డిజైనర్ వేర్ కలెక్షన్ అనమాట. ఇదే శారీ మనకి షోరూమ్స్ లో ఎంత అమ్ముతారో నేను చెప్పవసరలా. ఏమంటారు దీన్ని, ప్యూర్ సిల్క్ పేరుతో అమ్ముతారు అనమాట, ప్యూర్ సిల్క్ పట్టుతో అమ్ముతారు అనమాట.
ఓకే,
నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ ఐటమ్. సో మనం కూడా ఆ రేంజ్ ఐటమ్ ఇది కూడా, దీన్ని తక్కువ అని అనకూడదు, ఎందుకంటే మనం లాట్లో కొన్నాం. ఎయిట్ హండ్రెడ్ శారీస్ అంటే ఎయిట్ బేల్స్ ఎనిమిది వేలు కొన్నాం కాబట్టి మనకు ఆఫర్లో వచ్చింది, మీకు ఆఫర్లో ఇస్తున్నాను. సో నాకు ప్రాఫిట్ లేకుండా చేస్తున్నానని చెప్పను, నేను ten ten rupees fifteen rupees ప్రాఫిట్తోనే చేస్తాను. కొన్ని కొన్ని యాభై రూపాయలు లాస్ కూడా చేస్తాను, అట్లా కూడా ఉంటాయి అనమాట. ఎందుకంటే ఐటమ్ అనేది మనకి ఆఫర్లు ఇస్తేనే కదా Ganesh Sarees అంటే గుర్తొచ్చేది, లేదా అందరిలాగా అందరిలాగా రెగ్యులర్ రేట్లు ఇస్తే ఏం గుర్తుండవు. సో అస్సలు అయితే మిస్ అవ్వద్దండి. మన అడ్రస్ వచ్చేసి Ganesh Sarees, షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై, సిటీ మార్కెట్ అని తెలుగులో ఉంటుందండి. ఆ వైపు వచ్చేసి నూట ముప్పై Ganesh Sarees అంటే ఎవరైనా చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అడ్రస్ అనేది. వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది మన Guntur లో. సో అడ్రస్ మర్చిపోవద్దు, మన షాపు మర్చిపోవద్దు. దసరాకి ఏంటంటే సూరత్ వెళ్తున్నాను, ఇంకా మీకు ఫుల్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఎందుకంటే అందరూ ఒక రిక్వైర్మెంట్ ఏంటంటే రేట్ తక్కువ కావాలి, లాభం ఎక్కువ ఉండాలి. అలాంటి ఐటమ్స్ ముందు ముందు వీడియోస్లో ఏంటంటే మీకు కూడా రేట్ అనేవి రివీల్ చేయను. ఆ రేట్లు రివీల్ చేయడం వల్ల ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అన్న మాకు రేట్లు చెప్తున్నారు, కస్టమర్లకి రేట్లు అర్థమైపోతున్నాయి, సింగిల్ శారీలో కూడా మాకు ఇబ్బంది అయిపోతున్నాను అని. సో అది కూడా నేను మనసులో పెట్టుకున్నానండి. ఇక మేము వచ్చే వీడియోస్లో అంటే సూరత్ వెళ్ళి వచ్చాక వీడియోస్లో వన్ వీక్లో ఒక టూ డేస్లో వెళ్తున్నాను, నెక్స్ట్ వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. దాంట్లో మాత్రం రేట్లు అనేవి రివీల్ అవ్వండి. ఎందుకంటే ఈ నాలుగు వీడియోస్ ఈ నాలుగు రోజులు మాత్రం రివీల్ అయిపోతాయి, ఎందుకంటే ఆఫర్ స్టాక్ ఇస్తున్నాను కాబట్టి మీకు. సో చాలా తక్కువ రేటు కాబట్టి తెలియపోతే మరి ఇప్పుడు త్రీ ఫార్టీ నైన్ అని తెలియపోతే మిస్ అయిపోతారుగా. సో మీకోసం ఈ ఆఫర్ రేట్ అయితే ఇచ్చేస్తున్నాను. మినిమం తొమ్మిది చీరలు అయితే తీసుకోండి, ఎందుకంటే తొమ్మిదే తీసుకోండి, తొంభై తీసుకోండి. ఆఫర్లో వచ్చేటప్పుడు ఏమైందండి, శుభ్రంగా మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా అంటారు కానీ fifty percent offer, seventy percent offer అని.
వాళ్ళు డబల్ మార్జిన్ వేసేసి దాంట్లో తగ్గించేసి, ఇదే నేను త్రీ ఫార్టీ నైన్ పెట్టేసింది వాళ్ళు ఫైవ్ ఫార్టీ నైన్ ఏ త్రిబుల్ నైన్ పెడతారండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటారు.
ఖచ్చితంగా.
ఏమంటారు? త్రిబుల్ నైన్ పెడితే ఫైవ్ హండ్రెడ్. సో నా దగ్గర కన్నా నూట యాభై రూపాయలు ఎక్కువ పెట్టుకుంటున్నారు కదా. సో దయచేసి అది మాత్రం గమనించండి. వేరే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అన్నా సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అన్నా హోల్సేల్ మించి చేయటానికి లేదు, తగ్గించి చేయటానికి లేదు. అదే వాళ్ళు రేట్ ట్యాగ్ అనేది ఎక్కువ పెడతారు, ఫిఫ్టీ పర్సెంట్ పెడతారు, త్రిబుల్ నైన్ పెట్టేసి ఫైవ్ హండ్రెడ్కి అంటారు, లేకపోతే థౌజండ్కి రెండు శారీస్ అంటారు. సో మనకి అలాంటి ఏమీ లేకుండా మనకి త్రీ ఫార్టీ నైన్లోనే మంచి బెస్ట్ కలెక్షన్ అయితే ఇచ్చేసాను. మీకు ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్, గ్రీన్ కావాలంటే గ్రీన్, ఎల్లో కావాలంటే ఎల్లో, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి సో మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇంకా కూడా న్యూ స్టాక్ అయితే వస్తుంది, మీకు వీడియోలో వస్తూ ఉంటే అసలు మిస్ అవ్వద్దు.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు ఈ దసరాకి. ఈ కలెక్షన్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు.